జగిత్యాల జిల్లా కేంద్రంలో ఐఐటి స్వంత భవన నిర్మాణాన్ని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పరిశీలించారు. భవన నిర్మాణాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, పిసిసి సభ్యులు Giri Nagabhushanam, PCC secretary Banda Shankar, Congress party మండల అధ్యక్షుడు రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు గల్ఫ్ పోయే వాళ్ళ కార్మికులు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైతుందో once if anybody gets the certificate, దీనికి సంబంధించి మనకు ఆల్రెడీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ టెండర్ ప్రక్రియ పూర్తి చేయబడడం జరిగింది. అదే సైట్ ఏదైతుందో మనం ముందుగా ఐటీఐ కళాశాల కొరకు అప్పుడే మనం 2008-9లో the then గవర్నమెంటే allocated 4 acres of land ఇప్పుడు టిఆర్ నగర్లో ఏదైతుందో మనం అలొకేట్ చేసి సైట్ కూడా హ్యాండ్ ఓవర్ చేసాం ఉమ్మడి రాష్ట్రం. తర్వాతి కాలంలో ఏమైపోయిందంటే ఆ 4 acres site సరే అప్పుడు ఈ ఐటీఐ కావాల్సినటువంటి ఒక భవన నిర్మాణానికి కావాల్సిన నిధులు మంజూరీ పొందలేకపోవటము, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఆ స్థలాన్ని ఏదైతున్నదో అప్పటి then collector దాని మున్సిపల్ శాఖగా పనిచేసి ఇది which was already handed over to the ITI. దాని మున్సిపాలిటీకి ఏదైతుందో పట్టణ ప్రగతి కింద ఇచ్చేసింది. ఇప్పుడు మనం ఇట్లా పోతే ఆ రైట్ సైడ్ పెద్ద ఏదో వనం పెంచింది చూడు, పట్టణ ప్రగతికి ఇచ్చేసింది. మనకు ఆ సైట్ ఉండి ఉంటే మనకు అక్కడ కట్టేస్తే ఇటువంటి సెంట్రల్లీ లొకేటెడ్ అండ్ పిల్లలకి ఏదో బాగుంటుంది. ఇది ఎప్పుడైతే ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ రావడం జరిగిందో ఇప్పుడు పోయిన కలెక్టర్ ఎస్పీ పాషా గారిని పర్సనల్గా నేను రిప్రజెంట్ చేశాను. యాక్చువల్ మనకు 4 acres identify ఉన్నది. అది you see that 4 acres site which was earlier allocated for ITI, let it be restored or అనేది సూటబుల్ సైట్ బి గివెన్ అని చెప్పి రిప్రజెంట్ చేసింది. పాపం ఆమె కలెక్టర్ బాగా పర్సనల్గా చాలా తిరిగింది, 2-3 రకాలు తిరిగి తిరిగి ఏదైతుందో అల్టిమేట్గా ఇప్పుడు ఈ నర్సింగాపూర్ గుట్ట దగ్గర ఒక సైట్ ఇచ్చారు.